మన ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాండ్ పూర్వి అందమైన పద్దెనిమిది గ్రామ్స్ బంగారు ఆభరణాలు అందుబాటు ధరల్లో. వివరాలకు సంప్రదించండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. చెప్ప చెప్పండి అమ్మా, సమస్య ఏంటి? ఫస్ట్ మీ వయసు ఎంత, మీరు ఏ ఊరు, ప్రస్తుతం ఎక్కడున్నారు?
సార్ ఇప్పుడు నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అండి. మాది నెగిటివ్ ప్లేస్ వచ్చి రాజమండ్రి.
రాజమండ్రి. ఓకేనమ్మా,
ప్రస్తుతానికి హైదరాబాద్ లోనే ఉంటున్నా.
ఇక్కడే ఉన్నారు. మ్యారేజ్ అయిందమ్మా?
మ్యారేజ్ కాలేదండి.
క్వాలిఫికేషన్ అమ్మా, చదువుకున్నారా?
డిగ్రీ డిస్కంటిన్యూ అండి.
ఓకే, చెప్పండి అమ్మా.
అయితే డాక్టర్ గారు ఇప్పుడు నాకు ఎటు అర్థం కాని పరిస్థితి డాక్టర్ గారు. నాకు చావు ఒకటే కనిపిస్తుంది కళ్ళ ముందు. నేను సర్వం కోల్పోయాను. నేను యాక్టర్ అవుదామని వచ్చాను డాక్టర్ గారు. నాకు స్క్రీన్ మీద కనిపించడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు నేను ఒక అతని చేతిలో మోసపోయాను. నేను ముందుకు ఎలా వెళ్ళాలో నాకేంటో ఏం అర్థం కాక యూట్యూబ్ లో మీరు అందమైన జీవితం ప్రోగ్రామ్ చూసి మీకు మెయిల్ చేశాను డాక్టర్ గారు.
బాధపడకండి, బాధపడకండి హేమలత. మీరు మాకు మెయిల్ చేశారు, చాలా ధైర్యంగా మెయిలే పెట్టారు కదా, ధైర్యంగా ఉండాలి.
నా కళ్ళ ముందు నా చావే కనపడుతుంది.
అయ్యయ్యో లేదు లేదు,
నో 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 అమ్మా, every problem has a solution. ధైర్యంగా ఉండు. బహుశా నువ్వు ఎవరికి చెప్పుకోలేక మాకు చేసినట్టున్నావు. ఎప్పుడైతే చెప్పటం మొదలు పెడతావో ఆటోమేటిక్గా నీకు సొల్యూషన్ కనిపించడం మొదలవుతుంది. ఫస్ట్ ఫ్యాక్ట్స్ చెప్పమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
నీ ఇమోషన్స్ అనేది కొద్దిగా నిన్ను నువ్వు ఓదార్చుకుంటూ ఫ్యాక్ట్స్ చెప్పండి.
నాకు చిన్నప్పటి నుంచి నాకు యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. స్కూల్లో కానీ కాలేజీలో కానీ నేను బాగా ప్రోగ్రామ్స్ లో పర్ఫార్మెన్స్ చేసేదాన్ని, బాగా యాక్ట్ చేసేదాన్ని.
ఓకే
అడిగి మరీ నేను చిన్న చిన్న క్యారెక్టర్లన్నా చేసేదాన్ని. మా ఫ్రెండ్స్ అంతా నువ్వు చాలా బాగున్నావు, బాగా యాక్ట్ చేస్తున్నావు, నువ్వు యాక్టర్ అవుతావు, నువ్వు ట్రై చేయొచ్చు కదా అనేవారు. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి ఇంకా అదే విషయం నేను మైండ్ లో పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటుండగా ఇంట్లో కూడా తెలుసు నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అని, ఈమె పిచ్చి ఎక్కువైపోతుంది, మీకు పెళ్లి చేయాలనేసి వాళ్ళు ఆలోచించారు మేడం.
ప్రపంచం పొగట్టమే కానీ ఇంట్లో వాళ్ళు అయితే మాత్రం అది ఎంకరేజ్ చేయలేదు. ఏమ్మా
ఇంట్లో వాళ్ళు చేయరండి, చాలా పద్ధతి గల ఫ్యామిలీ, ఇంట్లో అస్సలు ఒప్పుకోరు. ఇలా మూడు నాలుగు సంబంధాలు చూసారు సార్. చూసిన తర్వాత ఒకటి ఓకే చేశారు. నాకు తెలియకుండా ఓకే చేసి మర్నాడే నీకు నిశ్చితార్థం రేపు అని చెప్పారు. ఆ రోజు ముందు రోజు చెప్పారు నాకు.
ఆర్థిక పరిస్థితి అమ్మా ఇంట్లో నాన్నగారికి?
ఆ ఆర్థిక పరిస్థితి బాగానే ఉందండి మాకు.
ఓకే
నాన్నగారు ఫైనాన్స్ ఇస్తారు, ఫైనాన్స్ బిజినెస్ బాగానే ఉంది.
ఓకే.
సో ఒక రోజు ముందే నీకు చెప్పారు. ఏమ్మా ఎందుకమ్మా అంత లాస్ట్ మినిట్ చెప్పాల్సిన అవసరం ఏముంది?
అంటే నేను నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, నా మ్యారేజ్ ఒప్పుకోనని వాళ్ళకి కూడా కొంచెం అర్థమైంది నా గురించి.
అంతకుముందు ఏమైనా సంబంధాలు వస్తే కొట్టేశారమ్మా మీరు?
ఆ లేదండి, లేదు.
లేదు. ఓకే,
అంటే నాకు తెలియకుండా మ్యారేజ్ చేసేద్దాం అనేసి వాళ్ళు నిశ్చయించుకున్నారు.
సరే చెప్తాలే. ఓకేనమ్మా.
తర్వాత మర్నాడు నిశ్చితార్థం పెట్టుకున్నారు. నేను ఒకవేళ చెప్పినా ఇంట్లో ఒప్పుకోరు. నేను నెక్స్ట్ ఇయర్ చేసుకుందామని పోస్ట్ పోన్ చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు వినేటట్లేరు. వినేటట్టు లేకపోతే నేను నాకు ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో కొంచెం గోల్డ్, నా పెళ్లికని గోల్డ్ చేయించి పెట్టారు ముందుగానే.
ఓకే.
ఆ గోల్డ్ కొంచెం థర్టీ థౌజండ్ మనీ తీసుకుని ఆ నైట్ నేను ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి వచ్చేసాను.
ఇక్కడ ఎవరైనా పరిచయాలు ఉన్నాయా హేమలత మీకు హైదరాబాద్ రావటానికి?
మేడం నాకు ఇక్కడ ఎవ్వరు ఏం తెలియదు మేడం.
డైరెక్ట్గా వచ్చేసారు ఇంకా.
సికింద్రాబాద్కి వచ్చాను.
ఆహా!
వచ్చి అక్కడే త్రీ డేస్ అలా లాడ్జ్ లో ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు, ఇలా లాడ్జ్ లో ఉండకూడదు అనేసి అలాగ కొంచెం అటు ఇటు కొంచెం చూసుకుని ఒక రూమ్ తీసుకున్నాను మేడం. రూమ్ తీసుకుని ఫ్యామిలీ ఉన్న పక్కనే ఉండేదాన్ని.
ఓకే. ఓకే.
ఉంటే ఆంటీ వాళ్ళు ఏంటమ్మా ఒకదాని ఉన్నావు, ఎలా వచ్చావు, దేని గురించి, స్టడీ గురించి ఏంటని అన్ని అడిగారు.
ఆ!
ఆంటీకి లేదు ఆంటీ నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, దాని గురించి వచ్చాను, ఇప్పుడు నాకు ఏం చేయాలో ఏంటి ఏం అర్థం కావట్లేదు అంటే, అమ్మా నువ్వు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ అటు వెళ్ళు, అటు వెళ్ళి ఆఫీసులు ఉంటే అక్కడ ట్రై చేయి అని చెప్పారు ఆంటీ.
ఆ! హ్మ్.
పెళ్ళి అనేటటువంటి అంశం లేకపోయినా నా గోల్ నన్ను రీచ్ అవటానికి మా తల్లిదండ్రులకి ఇష్టం లేదు కాబట్టి ఈ గోల్ ఫుల్ఫిల్ చేసుకోవటానికి, నా గమ్యం నేను చేరటానికి ఎప్పటికైనా నువ్వు బయటకు వచ్చి ఉండేదానివి.
ఆ ఎప్పటికైనా నేను
ఓకే.
రైట్.
బయటకు వచ్చేదాన్ని, లేట్ గానే వచ్చేదాన్ని డాక్టర్ గారు.
ఈ పెళ్ళి అనేటటువంటి అంశం మాత్రం, పెళ్లి చూపులు అనే అంశం మాత్రం అగ్గికి ఆర్జం పోసినట్టు నువ్వు ఇమీడియట్గా డెసిషన్ తీసుకునేటటువంటి విధంగా అది మార్చింది.
అవును డాక్టర్ గారు.
Right, got it. Okay, aunty నీకు సముదాయించి ఇక్కడ కాదమ్మా, నువ్వు జూబ్లీ బంజారా హిల్స్లో వెళ్ళి ఉండు, అక్కడ నీకు
మాకు
అదే ఫిల్మ్ నగర్.
ఆపర్చునిటీస్ ఉంటే ఫిలిం నగర్ వైపు రండి అని అండి.
హ్మ్.
ఏమైందమ్మా తర్వాత?
అంటే తర్వాత డాక్టర్ గారు నేను కృష్ణానగర్ లో నేను ఇల్లు తీసుకుని ఉన్నాను. అలా కొన్ని రోజులు ఉన్న తర్వాత నాకు ఒక డైరెక్టర్ పరిచయం అయ్యాడు డాక్టర్ గారు.
హ్మ్.
వెరీ
ఆయన ఫ్రెండ్లీగా మాట్లాడేవాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ నేను అన్నాను, నాకు ఇలా నేను యాక్టర్ అవుదామని వచ్చాను, నాకు చాలా ఇంట్రెస్ట్ స్క్రీన్ మీద కనిపించడం, ఏమన్నా మంచి క్యారెక్టర్లు ఉంటే చూపిస్తారంటే నాకు వాళ్ళ తెలుసు వీళ్ళ తెలుసు, నేను డైరెక్టర్ని అది ఇది అని చెప్పి నా స్టిల్స్ అవి తీసుకుని నన్ను కూడా రెండు మూడు సార్లు ఆఫీసులు తీసుకెళ్తూ వాళ్ళు వెళ్ళి పరిచయం చేశారు డాక్టర్ గారు.
డైరెక్టరా, సో కాల్డ్ డైరెక్టరా?
అది కాబోయే డైరెక్టర్ అంట, నెక్స్ట్ డైరెక్టర్ నాకు ఇంట్రెస్ట్.
అతను చెప్ కాదు తల్లి, అందరు ఆడపిల్లలు ఇదే నమ్ముతారు, ఇదే ప్రాబ్లము. ఇతను చెప్పుకోవటమా, నువ్వు వేరే ద్వారా కూడా ఇతను డైరెక్టర్ అని విన్నావా?
తెలుసుకున్నారా?
అతను చెప్పడమే డాక్టర్ గారు, వేరే వాళ్ళు ఎవ్వరు చెప్పలేదు నాకు.
అన్నీ అతను చెప్పటం, ఇదే సమస్య, అందరూ అతను చెప్పటం.
హ్మ్. అంతే.
సరే చెప్పు, చెప్పమ్మా, చెప్పండి.
తర్వాత నా స్టిల్స్ అవి తీసుకుని ఆఫీసులకి అవి వెళ్ళాం, ఇచ్చాం, బాగానే ఉంది, అందరితో మాట్లాడేవాడు అనుకున్న స్టూడియోలో. అయితే నాకు నమ్మకం కుదిరింది, అంటే ఇతను అయ్యి ఉండొచ్చు, వీళ్ళు ఎలా తెలుసు, అందరితో మాట్లాడుతున్నాడు కదా నేను నమ్మొచ్చు అనేసి నమ్మ నమ్మిన తర్వాత కొన్ని రోజులు స్నేహంగా ఉన్న అతను ఒక రోజు మాట్లాడు, నువ్వు నాతో నేను నీకు ఏమైనా క్యారెక్టర్ ఇప్పించాలన్నా చేయాలన్నా, నేను ముందుకు తీసుకెళ్ళాలన్నా, నీ లైఫ్ లో నీ గోలు నేను నెరవేర్చాలన్నా నేను చెప్పినట్టు వినాలి, వింటేనే నువ్వు స్క్రీన్ మీద కనిపిస్తావని చెప్పాడు డైరెక్ట్ గా.
ఓకే. హ్మ్.
చెప్పిన తర్వాత ఒక రోజు రూమ్ కి రమ్మని నేను పిలిచినప్పుడల్లా రూమ్ కి రావాలి అని చెప్పాడు. అప్పుడు నాకు ఏం అర్థం కాలేదు. ఒక రోజు అంతా ఆలోచించుకున్నాను, ఆలోచి
అర్థం కాలేదు. హ్మ్.
ఆలోచించాను. ఆలో ఆలోచించి ఏంటి నాకు ఇక్కడ ఏం తెలియదు, నేను ముందుకు వెళ్ళాలంటే తప్పదు, ఇంకా నేను వెళ్ళాల్సింది అని నా మనసు చంపుకుని డాక్టర్ నేను రూమ్కి వెళ్ళాను.
నువ్వు ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అమ్మా? యాంబిషన్ ఉండొచ్చు, కానీ యాంబిషన్ ఆలోచనని కప్పేయకూడదమ్మా.
అంటే నేను ఎలాగైనా స్క్రీన్ మీద కనిపించాలనేది నేను ఆలోచించాను, కానీ నా కెరీర్ ఏమైపోతుందో నేను ఆలోచించుకోలేకపోయాను డాక్టర్ గారు.
అదే. యా,
కెరీరే స్క్రీన్ అనుకున్నారు, స్క్రీన్ మీద కనిపించడమే మీ కెరీర్ అనుకున్నారు.
ఆ, నా కెరీర్ అదే అనుకున్నాను డాక్టర్ గారు. అది నన్ను కోల్పోయి నేను అలా అతను పిలిచినప్పుడల్లా వెళ్తూ ఉండేదా వెళ్తూ ఉండేదాన్ని. అలా వన్ ఇయర్ గడిచింది డాక్టర్ గారు.
మరి ప్రశ్నించలేదమ్మా? రూమ్కి రమ్మంటున్నావు, పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నావు, ఇప్పుడు అవకాశం ఏది అనేటటువంటి ప్రశ్న ఎప్పుడు అడగలేదా నువ్వు?
ఆ అడిగేదాన్ని మధ్య మధ్యలో, ఇదిగో అదిగో స్టార్ట్ అవుతుంది కొత్త ఫిలిం, టైం పడుతుంది, ప్రొడ్యూసర్ దొరకలేదు, అది ఇది నీకు నీకు మంచి క్యారెక్టర్ ఉంది అది ఇది అని చెప్పేవాడు.
పోస్ట్పోన్ చేసి
నేను ఆ మాటలు మాయ మాటలు వినేదాన్ని, నాకు తెలియదు కదా, నిజం అనుకునేదాన్ని.
ఒక మనిషి వంద సార్లు మాట్లాడుతున్నాడు కానీ చెప్పినటువంటి మాటల్లో ఒక్కటి కూడా సార్థకత లేదు అనేటటువంటి ఆలోచన వచ్చినప్పుడు సహజంగా ఏం చేస్తావు? ఇంట్లో వంట ఆమెను కానీ, కిందింటి అంకుల్ని కానీ, పక్కింటి ఆంటీని కానీ, ఏమండి ఎవడండి వీడని ఒక మాట అడుగుతావా లేదా?
నేను ఎవరిని అలా అడగలేదండి, అదే నేను చేసిన తప్పు.
ఏంటి వన్ ఇయర్ పాట?
అతను నేను గుడ్ గుడ్డిగా నమ్మేశాను. నాకు ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చాయి.
మినిమం కూడా డౌట్ రాలేదా హేమలత మీకు? చెప్పండి.
లేదు మేడం, ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయి మేడం, త్రీ మంత్స్ లో షూట్ ఉంది అలాగే ఇలా అంటే ఆ మాటలు నాకు హోప్ వచ్చాయి.
సో వేరే.
నేను నమ్మేదాన్ని, ఓహో నాకు
మీరు ఇంత అమాయకంగా ఉండబట్టే. రైట్, నెక్స్ట్ ఏం జరిగింది?
నాకు నమ్మకం కుదిరింది. వాళ్ళు ఫోన్ చేస్తుంటే అవును నిజమే క్యారెక్టర్లు ఉన్నాయేమో అది ఇది అని నేను గుడ్డిగా నమ్మాను.
ఓకే ఓకే.
త్రీ డేస్ నుంచి ఫోన్ రాలేదు మేడం. నేను చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది.
అతద్ది
ఆ అతన్ని అప్పుడు నేను ఏం చేశాను మేడం, నేను డైరెక్ట్ ఏమైందో ఏంటో అనేసి తన ఫ్లాట్కి వెళ్ళాను. ఫ్లాట్కి వెళ్తే లాక్ వేసింది. లాక్ వేసి ఉంటే ఏం చేయాలో అర్థం కాక వాచ్మెన్ అడిగాను, ఏమైంది అంకుల్ ఇక్కడ లేరా అంటే, లేదమ్మా ఫోర్ డేస్ అయింది ఖాళీ చేసి నీకు చెప్పలేదా అంటే, చెప్ చెప్పలేదు అనేసి అన్నాను. అన్న తర్వాత డైరెక్టర్ గారు కదంటే, లేదమ్మా అతను డైరెక్టర్ కాదు, మా ఫీల్డ్ ఏదో చిన్న వర్క్ చేస్తాడు, డైరెక్టర్ నీకు చెప్పాడా, కనీసం నన్ను కూడా ఒకసారైనా అడగలేదు నువ్వు అనేసి అతను అన్నాడు. అప్పుడు తెలిసింది మేడం అతను నాకు డైరెక్టర్ కాదని,
అసలు ఇండస్ట్రీ పర్సన్ కాదని.
ఆ ఇండస్ట్రీ పర్సన్ కాదని నాకు అప్పుడు అర్థమైంది. నాకు అర్థమైనప్పుడు నేను మొత్తం నన్ను నేను కోల్పోయాను మేడం. నన్ను నేను కోల్పోయాను. నా గోల్ అంతా నాకు నా గోల్ నాకు కనిపిస్తుంది మేడం. నన్ను నేను సర్వస్వం కోల్పోయాను. నా ఆశలన్నీ అడాసలు చేసి వెళ్ళిపోయాడు మేడం. ఫోన్ కూడా పని చేయట్లేదు.
నువ్వు ఆర్థికంగా ఎలాగ అక్కడ ఈ వన్ ఇయర్ పాటు ఉన్నావు? ఈ ఫ్లాట్ అన్నావు, రెంట్ అన్నావు, ఇవన్నీ ఎవరు కట్టేవారు? నీ తిండికి తిండికి ఎవరు కాంట్రిబ్యూట్ చేసేవారు? ఇది ఓన్లీ శారీరక పరమైనటువంటి వాడికి ఒక్కటేనా, ఆర్థిక పరంగా కూడా నిన్ను మోసం చేశాడు?
ఇంకా నాకు అతను ఏం చూడలేదు. నేను గోల్డ్ తెచ్చుకున్నాను ఒక టెన్ తులాస్.
అదే కదా.
ఆ గోల్డ్ నేను ముత్తూట్ ఫైనాన్స్ లో పెట్టుకుని తర్వాత నేను థర్టీ థౌజండ్ తెచ్చుకున్నాను కదా, అలాగే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ మెయింటైన్ అయ్యాను.
అదేనమ్మా, ఈ మహానుభావుడు ఏమన్నా అందులో పీల్చాడా?
నాకేం ఇచ్చేవాడు కదండి, నాకేం ఇవ్వలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీ అసలు ఇంక ఇచ్చేది ఎక్కడా? ఇవ్వటం కాదు, మీ దగ్గర తీసుకున్నాడా అనేది మా ప్రశ్న.
ఆ నేనే ఖర్చు పెట్టేదాన్ని అప్పుడప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు గట్టా నేనే ఖర్చు పెట్టేదాన్ని.
మంచి పని చేశారండి.
అప్పటి నుంచి నేను ఒక్క రూపాయి కూడా నేను ఆశించలేదు, తీసుకోలేదు. తర్వాత నేను మేడం ఇంకెటు దారి లేదు, నా డబ్బులు అయిపోయింది, నా గోల్డ్ కూడా లేదు. అప్పుడు నేను పార్ట్ టైం జాబ్ చూసుకున్నాను మేడం, ఫైవ్ అవర్స్ పార్లర్లో, అది ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఇచ్చేవారు.
హ్మ్.
ఇంకా జాబ్ చేసుకుంటూ కూడా మేడం నేను నా గోలే కనిపించింది, సర్లే మోసపోతే మోసపోయి నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, నా గోల్ నేను ఎందుకు వచ్చానో నేను అది చూసుకోవాలనేసి నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూనే నేను ఆఫీసుల చుట్టూరు తిరుగుతూ నా స్టిల్స్ అవి ఇచ్చుకుంటా, ఫోన్ ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటూ వెళ్ళేదాన్ని మేడం.
హ్మ్.
అక్కడ కూడా వాళ్ళు నన్ను అదోలాగా చూడడం, నువ్వు నన్ను క్యారెక్టర్ ఇస్తే నువ్వు మాకేమిస్తావు అది ఇదని హేళనగా మాట్లాడేవారు మేడం.
హ్మ్. ఓకే.
ఇలాగే జరుగుతుంది ఇలాగే జరిగింది మేడం. నేను ఎక్కడికి
పేరెంట్స్తో ఏమా పేరెంట్స్తో కాంటాక్ట్ అయ్యండి నాన్న. ఏమయ్యారు పేరెంట్స్? ఏమయ్యారు?
పేరెంట్స్ తో నేను కాంటాక్ట్ కాలేదండి. కాకపోతే నా క్లాస్మేట్ అమ్మాయి ఉంది, నేను అప్పుడప్పుడు కాల్ చేస్తాను. ఆ మమ్మీ డాడీ గురించి చెప్తుంది కానీ నా గురించి వాళ్ళకి చెప్పదు నా ఫ్రెండ్.
వాళ్ళ వైపు నుంచి కాల్ రావటం కానీ, వాళ్ళు ఏమన్నా మీతో మాట్లాడే ప్రయత్నం కానీ ఎప్పుడూ జరగలేదా ఈ వన్ ఇయర్లో?
లేదు మేడం, నేను వచ్చేటప్పుడే నేను సిమ్ తీసేసాను, వేరే కొత్త సిమ్ వేసుకున్నాను హైదరాబాద్కి వచ్చిన తర్వాత.
సో మీ కాంటాక్ట్ వాళ్ళ దగ్గర లేదు.
లేదు, నా ఫ్రెండ్ కాంటాక్ట్ ఉంది, తనకి అప్పుడప్పుడు నేనే చేసి మాట్లాడేదాన్ని.
మీ ఫ్రెండ్ని అడిగేవారట అమ్మ వాళ్ళు, ఇది ఎక్కడుంది ఏంటి నీకేమన్నా తెలుసా అని అమ్మాయిని ఏమైనా ఎంక్వైరీ చేసేవారట?
అయితే ఆ లేదండి, నన్ను అంటే అసైన్ చేసుకుంటున్నారంట, ఇంట్లోంచి వెళ్ళిపోయింది, మా మంచి ఫ్యామిలీ, ఇప్పుడు మేము తలెత్తుకు తిరగలేకపోతున్నాం, మాకు అది ఉన్నా సచిన ఒకటే అని నా ఫోటోకు దండేశారంట మేడం.
దాచిపెట్టండి.
నాకు పిండం కూడా పెట్టేశారంట మేడం. నాకు వెళ్ళడానికి కూడా లేదు మేడం. ఇప్పుడు నేను ఇక్కడ ఎలా బ్రతకాలి, నేను ఊరు వెళ్తే అమ్మ నాన్న నన్ను యాక్సెప్ట్ చేయరు, ఊరు వెళ్ళడానికి లేదు, నేను ఇక్కడ ఎలా ముందుకెళ్ళాలి, నేను ఈ చిన్న జాబ్ చేసుకుంటూ బ్రతకాల, నా గోలు నా ఆశ, నేను ఎందుకు వచ్చాను ఇప్పుడు నాకు కొంచెం మార్క్గా ఉంది madam.
There are thousands of questions. Okay, నీ ఫ్యూచరు నీ అంబిషన్ ఒకటే కాదు. ఈరోజు నువ్వు ఒక మనిషి చేతిలో మోసపోయావు. ఇప్పుడు వెనుదిరిగితే కనుక ఇంటి తలుపులు తెరుచుకుంటాయా లేదా, మీ తల్లిదండ్రులు నిన్ను ఆహ్వానిస్తారా లేదా అనేటటువంటి పెద్ద ప్రశ్న. మూడోది ఏంటంటే నీకు తెలియనటువంటి ఇంకో భయంకరమైంది ఏంటంటే, ఏదైతే మీ ఫ్రెండు చాలా సూపర్ఫిషియల్గా నీకు కమ్యూనికేట్ చేస్తుంది కానీ ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల యొక్క మానసిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి, ఇవి ఏ వివరాలు నీ వరకు చేరలేవు. సో చాలా ప్రశ్నలు ఉన్నాయి. This is not a simple thing. నీలాంటి అమ్మాయిలు ఈ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ అనేటటువంటిదో లేదంటే ఇంకో ఇండస్ట్రీ అనేది కాకుండా ఏ ఇండస్ట్రీ అయినా, ఏ కంపెనీ అయినా, ఏ ఫ్యాక్టరీ అయినా, ఏ కెరియర్ అయినా కూడా మోసపోయేటటువంటి తత్వం నీలో ఉంటే కనుక మోసం చేయటానికి వంద మంది ఉంటారు ఎక్కడైనా.
అది ఎక్కడైనా
Not about this industry. Industry అంటే కనుక ఈ రంగుల ప్ర
డాక్టర్ గారు నమ్ముతాం కదండి మనుషుల్ని, నమ్మకుండా అందరిని నెగిటివ్ గా చూసుకుంటే ఎలా పోతాడు డాక్టర్ గారు? నమ్మకం ఉంటేనే కదా ముందుకు వెళ్తాము.
నో సి నమ్మకం అనేటటువంటిది is always conditional అమ్మా. ఎస్పెషల్లీ వయసులో ఉండేటటువంటి ఒక ఆడపిల్లకి నమ్మకం అనేటటువంటి ఆస్పెక్ట్ ఒక కండిషనల్. జడ్జిమెంట్ అనేటటువంటిది కండిషన్. నీకేమైంది అంటే కనుక వెనక ముందు నీకు ఒకటే కనిపించింది, నీ అంబిషన్ ఒకటే కనిపించింది, నీ కెరియర్ ఒకటే కనిపించింది. ఆరు నూరైనా నూరు ఆరైనా సాధించాలని అనుకున్నావు. ఎప్పుడైతే ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టావో నేను తప్పు చేస్తున్నానని నీ మనస్సాక్షికి తెలియటంతో ఏంటంటే ఎప్పటికైనా వెనక్కి వచ్చి నా తల్లిదండ్రులు ఎదుర్కొంటా తలెత్తుకుని నేను ఇంత పెద్ద హీరోయిన్ ఏదో అయ్యాను అని చెప్పుకోవటానికి నువ్వేమైందంటే కనుక ఇంకా గుడ్డిగా నీ ప్రయాణం ఇంకా ముందుకు కొనసాగిందని నాకు అనిపిస్తుంది.
అన్ని సాక్రిఫైస్ చేసేసింది.
చాలామంది ఆడపిల్లలు జయగారు బయటకు వెళ్ళిన తర్వాత అప్పటి వరకు అంబిషను ఒక లెవెల్లో ఉంటుంది. ఎప్పుడైతే కనుక తల్లిదండ్రులకి కుటుంబానికి వ్యతిరేకంగా బయటకు అడుగు పెడతారో ఆ స్పీడ్ ఇంకా స్పీడ్గా పెంచుతారు. ఆ స్పీడ్లో కాస్త ఆలోచన అన్నది నాశనం అయిపోతుంది.
వాళ్ళు ఇబ్బందులు పడినా కూడా స్పీడ్ పెంచుతారంటారా?
ఇప్పుడు ఈ అమ్మాయి ఆ అంకుల్ని ఎప్పుడు మాట్లాడింది, కరెక్ట్ కాదు అని ఒక్క మనిషి చెప్పాడు తన జీవితంలో.
అంతే.
పది మంది చెప్పినా కూడా నమ్మకుండా కదా, ఒక్క మనిషి ఎప్పుడు చెప్పాడంటే కనుక ఫోన్ కాల్ ఎత్తకపోయేటప్పటికి చెప్పాడు, అడిగింది.
అతన్ని అడిగింది.
అంటే అప్పటి వరకు వేరే వ్యక్తిని ఈ ఈ వ్యక్తి గురించి తెలుసుకోవాలని ఎందుకు అనుకోలేదంటే అతను మాటకారి అయి ఉండొచ్చు, మోసగాడు అయి ఉండొచ్చు, ఇదంతా వేరే విషయం. కానీ బహుశా ఈ మనిషి గురించి నేను ఎంక్వైరీ చేసినట్టుగా ఈ ఈ మనిషికి తెలిస్తే కనుక రేపొద్దున వచ్చిన అవకాశం పోతుందేమో,
ఆహా, ఆ సపోర్ట్ కూడా ఉండదేమో.
ఓ సపోర్ట్. సో ఇప్పుడున్న పరిస్థితిలో హేమ,
డాక్టర్ గారు చెప్పండి.
ఇప్పుడు టూ థింగ్స్. ఒకటి, ఎందుకు ఇలా జరిగింది అనేటటువంటి అంశం గురించి మనం డిస్కస్ చేసుకోవటం. రెండు, నీ మనసులో ఇప్పటికీ కూడా ఏంటి నీ అంబిషన్, నీ గోల్. ఇంత దెబ్బతిన్న తర్వాత ఈ దెబ్బని మళ్ళీ దాన్ని దాన్ని మళ్ళీ హీల్ చేసుకుని ముందుకెళ్ళటమా, లేదంటే తగిలిన దెబ్బ చాలు అని చెప్పి వెనుదిరిగి అమ్మాయిల దగ్గరికి వెళ్ళటమా?
అసలు మీరేమనుకుంటున్నారు?
నీ నువ్వు నీ థాట్ ప్రాసెస్ ఏంటమ్మా?
డాక్టర్ గారు నేను ముందుకే వెళ్దాం అనుకుంటున్నాను. నేను ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్ళను డాక్టర్ గారు. నేను నన్ను నేను కోల్పోయాను, నేను నాశనం అయిపోయాను. నేను ఎదురుగా కూడా వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి డాక్టర్ గారు. నా గోలే నా గోలే కనిపిస్తుంది డాక్టర్ గారు ఇప్పుడు కూడా. నేను వెళ్ళలేను డాక్టర్ గారు ఇంటికైతే.
నా గోల్ అమ్మ, నీ అమ్మ నీ గోల్ని తొక్కేసేయి. నువ్వు ఈ ఇండస్ట్రీలో కాదు ఏ ఇండస్ట్రీలో ఉన్నా కూడా నీ అంబిషన్ నీ అంబిషన్, నీ ప్యాషన్ నీ ప్యాషన్ నీ ప్యాషన్ తప్పు అనేటటువంటి అధికారం ఎక్కువ ఎవరికీ లేదు. ఎటొచ్చి ఏంటంటే వెళ్ళే విధానం, పద్ధతి, మార్గాన్ని సరైనది ఉందా లేదా అన్నది ఒకటి. రెండోది ముఖ్యమైనటువంటి అంశం ఇక్కడ, నీకు ఈ ఒంటరితనంలోనే మొత్తం సమస్యలన్నీ వస్తున్నాయి. నీకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే నీకంటూ నిన్ను నమ్మి నిన్ను అర్థం చేసుకుని నీతో ఫ్రెండ్లీగా ఫ్యామిలీ మెంబర్లా మెలుగుతూ ఉండేటటువంటి ఒక స్వచ్ఛమైన ఒక నమ్మకమైనటువంటి ఒక ప్రేమ లేకపోవటం ఈరోజు నువ్వు తప్పు చేయడానికి ఒక ప్రధానమైన కారణం.
అవును డాక్టర్ గారు, అవునండి. ఏ ప్రేమ లేక నేను అతని మాటలు విని మోసపోయాను. ఇక్కడ కూడా నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, అందుకని నేను
You don't you don't have a గురువు అమ్మ. మీ పక్కింటి అంకులు ఒక్క మాట చెప్పేటప్పటికి వాడు దొంగమ్మ అని రెండు నిమిషాల్లో చెప్పాడు.
అసలు ముక్కు మొహం తెలియని వ్యక్తితో సంవత్సరం పాటు మనిషిని నమ్మొద్దా అని ప్రశ్నిస్తున్నారు మీరు. ఎలా నమ్ముతారు? ఒక సంవత్సరం పాటు ఎలా నమ్మి అతనితో ఉన్నారు హేమలత మీరు?
ఒకటి అమ్మ,
అవునండి, నేను గుడ్డిగా నమ్మేశాను అంతే.
గుడ్డి నమ్మకం ఇవేమీ లేదమ్మా. You had all the opportunities. నీ చుట్టుపక్కల అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరేమి అడవిలోనో ఎక్కడోనో లేరు. ఒక డైరెక్టర్గా చెప్పుకునేటటువంటి వ్యక్తి డైరెక్టరా కాదా అని అడగటానికి ఎవరైనా సరిపోతారు. బేసిక్ క్వశ్చనింగ్ కూడా మీరు చేయలేదు. ఇది గుడ్డి నమ్మకం అనరు, దీన్ని పిచ్చి నమ్మకం అంటారు. ఏ నమ్మకం అయినా కండిషనల్. వినండి, చూడండి, ఆలోచించండి, అడగండి, అడిగి తెలుసుకోండి. అంతేగాని నేను విన్నాను, నేను చూశాను, నేను ఆలోచించాను కాబట్టి నా జీవితానికి సంబంధించినటువంటి నిర్ణయం నేనే తీసుకుంటానంటే కనుక అది పిచ్చి నమ్మకం అవుతుంది. ఎవరి ద్వారా ఇన్ఫర్మేషన్ రాబట్టాలి అంటే కనుక నిన్ను ప్రేమించి నిన్ను నమ్మేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్ కావాలి, ఒక గైడెన్స్ కావాలి, ఒక దారి చూపెట్టాలి. సో ఇప్పటికైనా నీ దారిలో నువ్వు ప్రయాణం చేస్తానంటే నో ప్రాబ్లం. వీరనారిలాగా నువ్వు పోరాడాలి అనుకుంటే కనుక నీ గమ్యం చేరేంత వరకు నువ్వు పోరాడాలంటే పోరాడు, కానీ సపోర్ట్తో పోరాడు. ఇప్పటికీ కూడా మీ తల్లిదండ్రులు ముసుగులో పెట్టద్దు. ఎంత తల్లిదండ్రులైనా ఎంత పిండం పెట్టినా ఎంత దండేసినా కూడా అది నీ కోపంతోనే వేశారు కానీ నీ మీద ప్రేమ లేక కాదు. వాళ్ళని మాత్రం నీ జీవితంలో డిలీట్ చేయొద్దు ఎప్పటికీ కూడా. వాళ్ళు సపోర్ట్ తీసుకో. అమ్మ నాన్న, నా నా చేతి తప్పు జరిగింది, నేను తెలుసో తెలియకో ఒక డిప్రెషన్లోనో ఒక పిచ్చితనంలోనో ఒక మాటల్లో మాయలోనో గారెడ్లోనో పడి నేను మోసపోయాను, నా తప్పు నేను తెలుసుకున్నాను, నాకు కనువిప్పు కలిగింది. కానీ ఈరోజు మళ్ళీ మీ చేరు చేరినంత మాత్రాన నా అంబిషన్ నేను వదలాలి అని అనుకోవట్లేదు. ఏదో పని చేసుకుంటా ఉంటాను, నా బ్రతుకు తెరువు గురించి నేను పని చేసుకుంటాను, అవకాశం ఉంటే డిగ్రీ కంప్లీట్ చేస్తాను, ఇవన్నీ చేసుకుంటాను. But I will keep trying my opportunities. నాకు మీ సపోర్ట్ కావాలి, మీ ప్రేమ కావాలి, మీ ఆలోచన కావాలి అని చెప్పమ్మా. ఎలాంటి తల్లిదండ్రులైనా కరగటానికి గ్యారంటీ.
కొంత నగలు తీసుకుంది, ఒక ముప్పై వేలు తీసుకొని సిటీకి వచ్చేసింది, ఇండస్ట్రీలోకి రావాలనుకుంటుంది. దానికంటూ కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి కదా, కొన్ని అర్హతలు ఉండాలి కదా. అవి తన దగ్గర ఏమున్నాయో అవన్నీ చూడకుండా బ్లైండ్గా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి నేను మోసపోయానని చెప్పి వెనక్కి వెళ్ళి ఆలోచించుకొని నాకు ఇండస్ట్రీ మీదే ఇష్టం ఉంది, నేను ఇండస్ట్రీలోనే బతుకుతానంటే ఎలా సాధ్యమవుతుందండి? మనం మనలో ఉన్న ఏంటి ఆ క్వాలిటీ ఏంటనేది ఆలోచించుకోవాలి కదా హేమలత. ఇప్పుడు మీ చుట్టూ చదువుకునేటప్పుడు ఉన్న నలుగురు జేజేలు కొట్టొచ్చు, మీరు ఆ మహాద్భుతం, అబ్బా మీరు సూపర్ అని చెప్పొచ్చు.
అవును మేడం.
కానీ మన ఊరు మన ఇల్లు వేరు, ఒక ఇండస్ట్రీ వేరు కదా.
కానీ నీకు ఇండివిజువల్గా ఒక అసెస్మెంట్ ఉందా? పాయింట్ నెంబర్ వన్, నీ టాలెంట్ ఏంటి, నీ స్కిల్ ఏంటి అనే అసెస్మెంట్ ఉందా? Number one. Number two, ఇక్కడ రిస్క్ అసెస్మెంట్ చేశారు. ప్రతి అమ్మాయికి ప్రతి అబ్బాయికి ఇదే చెప్తాను, ప్రొఫెషన్ అనేటటువంటి దాంట్లోకి ఎందులో ఉన్న దిగాలి అని అనుకుంటే మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా నచ్చినటువంటిది ఉంటే కనుక మీరు అనుకున్నదే గెలవాలి అనే ఆలోచన మీకు ఉంటే కనుక ఫస్ట్ మీరు చేయవలసింది రిస్క్ అసెస్మెంట్ చేసుకోండి. అక్కడ ఏంటి లాభం, ఏంటి నష్టం. ఈ వంద మంది వెళ్తే కనుక ఎంతమందికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వంద మంది వెళ్తే కనుక ముప్పై మందికో నలభై మందికో ఉద్యోగం రావచ్చు. సినిమా అనుకోండి సినిమా అనుకోండి ఏ వెయ్యి మందిలో ఒకరికి వస్తుందో, ఏ లక్ష మందిలో ఒకరికి వస్తుందో.
అవునండి.
సో ఇక్కడ రిస్క్ ఎక్కువ ఉంది.
ఎస్,
సో ఆ
అవునండి.
కాంపిటీషన్ ఎక్కువ ఉంది.
కాంపిటీషన్ ఉంది. ఆ రిస్క్ భరించాలి అంటే కనుక ఆర్థికంగా మీకు ఒక స్థితిగతి ఉండాలి, సో మోరల్గా మీ తల్లి మీ టాలెంట్ ఉండాలి, మోరల్గా మీకు ఒక సపోర్ట్ ఉండాలి.
మీలో టాలెంట్ ఉండి ఉండాలి.
నువ్వు ఎన్ని అవకాశాలు పో
టాలెంట్ ఉందండి, టాలెంట్ ఉంది. నేను చాలా బాగా యాక్ట్ చేస్తాను, నాకు నమ్మకం ఉంది నా మీద.
కానీ సపోర్ట్ కావాలి కదమ్మా, నమ్మకం ఒకటి సరిపోదు. ఇక్కడ ఏంటంటే పెద్ద లోపం ఏంటంటే నీకెవరు సపోర్టు
ఉమ్.
ఎస్, నీ టాలెంట్ని బయటకు తీసుకురావడానికి ఒక మార్గం ఉండాలి కదా హేమలత. అందుకని మీకు కనిపించిన ప్రతిదాన్ని అదే మార్గం అని వెళ్ళిపోతున్నారు కదా, అది కాదు కదా.
ఉమ్, అవును మేడం.
అంటే ఇక్కడ ఇక్కడ నిన్ను నిరాశపరిచేటటువంటి విధంగా మేము మాట్లాడట్లేదమ్మా, నిన్ను ప్రోత్సహిస్తున్నాను.
కాదు.
బహుశా ఇంకొకళ్ళు అయితే కనుక ఏమంటారంటే పడిన కష్టాలు పడ్డావమ్మా, ఎందుకు ఈ గోల, వెళ్ళి ఏ చిన్నపాటి ఉద్యోగం చేసుకోని.
ఉమ్.
కానీ నువ్వేంటంటే ఇంత దెబ్బ తగిలిన తర్వాత కూడా నా నమ్మకం ఈ దీని మీదే ఉంది, నా ప్యాషన్ ఇదే ఫుల్ఫిల్ చేసుకోవాలని అన్- అన్న గట్టిగా అంటున్నావు కాబట్టి నేనేమంటున్నానంటే you can carry forward, no problem.
ఉమ్. ఆ.
కానీ నమ్మేటటువంటి దాంట్లో ఒక విధమైనటువంటి కండిషన్ అన్నది ఉండాలి, తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేటటువంటిది ఉండాలి, గుడ్డి నమ్మకం అన్నది ఉండకూడదు.
ఉమ్.
నీకంటూ నిలదొక్కుని ఒక ప్యారలల్గా ఒక ప్రొఫెషన్ చేసుకుంటూ, వీలుంటే డిగ్రీ కంప్లీట్ చేస్తూ, సినిమాకి సంబంధించిన ఏదైనా కోర్స్ కంప్లీట్ చేసి, ఒక సరైనటువంటి వ్యక్తి ఎవరైనా నీకు దారి చూపెడితే ఆ దారిలో నడుచుకుని ముందుకెళ్ళటం అన్నది బెటర్.
ఉమ్. ఉమ్. ఆ, సరే డాక్టర్ గారు, thanks అండి.
ఓకేనా, ధైర్యంగా ఉండండి Hemalatha.
Reconnect with your parents.
Yes,
వాళ్ళు
ఆ,
ఫస్ట్
వాళ్ళు మీ అమ్మ నాన్న తిట్టచ్చు, కొట్టచ్చు, ఏ చేసినా పర్వాలేదు, మనం చేసినటువంటి తప్పుకి ఆ మాత్రం శిక్ష అనుభవించక తప్పదు.
వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోండి అంతే.
At the end of the day they are your parents.
తప్పకుండా మేడం.
వెళ్ళి వాళ్ళని కలిసి జరిగిందంతా చెప్పి క్షమించమని అడిగి తర్వాత మీ కెరీర్ గురించి నేను చెప్పిన విధానంగా ఆలోచించడం ప్రారంభించండి.
ఆ, ఓకే డాక్టర్ గారు, thanks madam.
Okay అమ్మా, ఆల్ the best అమ్మా,
ఓకేనా, Right Hemalatha.
ఆ, okay madam.
God bless you అమ్మా, take care, thank you.
Thank you madam.
Sindhooram సినిమాలో మనం ఏదో ఒక చిన్న బిట్టు చూస్తాం,
<laughs> ఇది నేను చాలా ఇవి ఉన్నాయమ్మా, ఇవి చాలా
కానీ ఇప్పటికీ ఇలా ఉన్నారా అండి? నాకు అంటే మనం పాతకాలం హీరోలు హీరోయిన్లు ఎక్కువగా హీరోల గురించి వింటూ ఉంటాం. వాళ్ళ స్టోరీలు చెప్పినప్పుడు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను, మద్రాస్ వెళ్ళిపోయాను, ఒక రూమ్లో ఉన్నాను, ఇలాంటివి వింటాం. ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలు అయ్యిండి ఎలా ఆలోచి
ఎవరైనా కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఏంటంటే కనుక సంపాదన ఉండాలి, నేమ్ అండ్ ఫేమ్ ఉండాలి అనేటటువంటిది ఆలోచన సర్వసహజంగా ఉంటుంది. మీరు ఇందాక అన్నారు ఒక మాట, రంగుల ప్రపంచం అన్నారు. సో ఈ రంగుల ప్రపంచంలో ఏంటంటే మనకు కావాల్సింది కావాలి అని అనుకున్నప్పుడు ఏం పోతుంది, సైమల్టేనియస్గా ఏం పోతాది అనేటటువంటి అసెస్మెంట్ కూడా మనకు కరెక్ట్గా ఉండాలి.
ఎస్,
టైం వేస్ట్ అవ్వచ్చు, డబ్బులు పోవచ్చు, మోసగించేటటువంటి మనుషులు ఉండొచ్చు, ఇవన్నీ తట్టుకుని నేను నిలబడగలనా అనేటటువంటి ఇండివిజువల్ అసెస్మెంట్ అనేది హేమ చేయలేదు ఇక్కడ,
అవును అవును, ఇండివిజువల్గా చేయలేదు,
చేయలేదు. ఏం చేసిందంటే కనుక ఒక మనిషి కనిపించాడు, నమ్మాడు, అందులో కొట్టుకుపోయింది.
నమ్మేసి.
వీడు ఎవరు, ఏంటి, ఎలా అనేటటువంటి ప్రశ్నలు తన మనసులోకి వచ్చినా కూడా అవి చంపేసుకుంది. సో ఈ ఇండస్ట్రీయే కాదు జయ గారు, ఏ ఇండస్ట్రీలో అయినా కూడా మనకి ఇండివిజువల్గా ఆ రిస్క్స్ అనేటటువంటిది మనం భరించగలమా, తట్టుకునే కెపాసిటీ మనకు ఉందా లేదా అన్నది చూసిన తర్వాత నా అనేటటువంటి వాళ్ళతో తోడుగా ప్రయాణం చేయాలి కానీ ఒంటరిగా ఇలా ప్రయాణం చేయాలి.
హండ్రెడ్ పర్సెంట్ ట్రూ డాక్టర్ గారు, హండ్రెడ్ పర్సెంట్ అండి. నమస్తే అండి, ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.
నమస్తే.
నమస్తే.